వృధాగా ప్రజాధనం.
nara chandrababu naidu అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని.
సహజంగా దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ అధికార ప్రభుత్వాలు చేసే ప్రతి ఖర్చు రూపాయితో సహా ప్రభుత్వం భరిస్తుంది. అది ఎలాంటి కార్యక్రమమైనా సరే, ప్రభుత్వానికి సంబంధించిన కొత్త పథకాల ఆవిర్భావం కానీ, రాష్ట్ర దేశ ఉత్సవాలు కానీ, ఇలా ఏదైనా కానీ ప్రభుత్వ ఖజానా నుంచి లెక్క కట్టాల్సిందే. ఈ నేపథ్యంలో 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే దేశ ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార వేడుకలు కూడా ప్రభుత్వ ఖర్చు కిందే లెక్క పెడతారు. కానీ కొన్నిసార్లు ఈ వేడుకలు భారీ ఎత్తున ఖర్చు చేసి ఖజానాకు చిల్లు పడేలా ప్రవర్తిస్తారు రాజకీయ నాయకులు. ఈ రకంగా అనవసరమైన ఖర్చులు చేసి విమర్శలు ఎదుర్కొన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా chandrababu naidu రెండోసారి సీఎంగా అంగరంగ వైభవంగా కేసరపల్లి వేదికగా IT పార్క్లో 1,00,000 మంది అభిమానులు, దేశంలోని అతిరథ మహారథుల సమక్షంలో ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని భారీ స్థాయిలో నిర్వహించారు. దీంతో కొంతమంది ప్రతిపక్షాల నుండి టీడీపీ పార్టీ భారీగా ప్రభుత్వ ఖజానాని ఖర్చు చేశారని తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. నిజానికి ఈ కార్యక్రమానికి ప్రధాని modi సైతం రావడంతో ఆయన భద్రతకి కావాల్సిన సెక్యూరిటీ వాహనాలను ప్రత్యేకంగా కేటాయించాల్సి వచ్చింది. ఇతర కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల సీఎంలు, సినీ వ్యాపార ప్రముఖుల కోసం ప్రభుత్వం దగ్గర నుండి వారికి కావాల్సిన రవాణా, విందు లాంటి అన్ని ఏర్పాట్లు ప్రభుత్వమే భరించింది. మరి ఈ కార్యక్రమానికి ఎంత ఖర్చయిందో ఇంకా లెక్కలు రావాల్సి ఉంది. అయితే ఈ కార్యక్రమం కోసం పద్ధతి లేకుండా ఖర్చు చేశారని నిజమైన కారణాలు తెలుసుకోకుండానే ప్రతిపక్షాలు ఎలా పడితే అలా ఆరోపణలు చేస్తున్నాయి. అలాగే 2014లో కూడా chandrababu ప్రమాణ స్వీకారం కోసం దాదాపు 21 కోట్లు ఖర్చు చేశారని అసత్య ఆరోపణలు చేశారు వైసీపీ పార్టీ. కానీ ఆనాడు ఆంధ్రప్రదేశ్ హోమ్ డిపార్ట్మెంట్ వారి లెక్కల ప్రకారం చూస్తే టీడీపీ ప్రభుత్వం ఖర్చు చేసింది 1.5 కోటి రూపాయలు. అది కూడా రాష్ట్రం విడిపోయింది కాబట్టి నూతన రాష్ట్రంలో తొలి వేడుకను ఘనంగా నిర్వహించి ప్రజలకి మేమున్నామని ఒక ధైర్యాన్ని, భరోసా ఇవ్వడానికి ఖర్చు చేశారు తప్ప ఇంకొకటి కాదు అంటూ ఆనాడు టీడీపీ ప్రభుత్వం బదులిచ్చింది. ఆ తర్వాత 2019లో జగన్ ప్రమాణ స్వీకారం కోసం కేవలం 48 లక్షల రూపాయలతో జగన్ ఎక్కువ ఖర్చు పెట్టకుండా మామూలుగా నిర్వహించారు. ఇదిలా ఉంటే ఇతర రాష్ట్రాల్లో అలాగే కేంద్రంలో దేశ ప్రధాని ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అక్కడి ప్రభుత్వాలు ఎంత ఖర్చు పెట్టాయో ఒక్కసారి చూస్తే 2014లో ప్రధాని నరేంద్ర modi ప్రమాణ స్వీకారానికైన ఖర్చు 17,40,000 రూపాయలతో 4,000 మంది అతిథుల సమక్షంలో రాష్ట్రపతి భవన్లో నిర్వహించారు. మళ్లీ 2019లో దాదాపు 8,000 మంది అతిథులతో 73 లక్షల రూపాయలు ఖర్చు చేశారని కేంద్ర సమాచార శాఖ వారు తెలిపారు. ఇటు తెలంగాణ విషయానికి వస్తే 2014లో కేసీఆర్ ప్రమాణ స్వీకారం కోసం 1.5 కోటి రూపాయలు 2019లో 2 కోట్ల వరకు ఖర్చు చేశాయి. 2020లో అప్పటి మహారాష్ట్ర సీఎం ఉద్ధవ్ ఠాక్రే ప్రమాణ స్వీకారం కోసం 2.79 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. 2022లో గోవా సీఎం ప్రమోద్ సావంత్ ఈ కార్యక్రమానికి అత్యధికంగా 5.5 కోట్ల రూపాయలు విపరీతంగా ఖర్చు పెట్టారు. ఇలా కేవలం ఒక్క ప్రమాణ స్వీకారం కోసమే ఇంత ఖర్చు పెడితే ప్రభుత్వ పాలనలో ఇంకెంత ఖర్చు ఉంటుందని చాలామంది ప్రజలు పలు సందర్భాల్లో ఆరోపణలు చేస్తున్నారు.
వాస్తవానికి ప్రమాణ స్వీకారం కోసం ఇంత ఖర్చు పెట్టాలా అంటే ఖచ్చితంగా అవసరం లేదని చెప్పొచ్చు. కానీ అప్పుడే అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు మాత్రం తమ ఆర్భాటాన్ని ప్రదర్శిస్తూ అవసరం లేకున్నా కానీ ప్రజాధనాన్ని నీళ్లలా ఖర్చు చేయడం క్షమించరాని విషయం. ఈ సందర్భంగా కొంతమంది రాజకీయ మేధావులు ఇలాంటి కార్యక్రమాల కోసం ఎవరు ప్రభుత్వంలోకి వచ్చినా వారి డబ్బుతోనే కార్యక్రమాలు నిర్వహించుకోవాలి తప్ప ప్రభుత్వ ధనాన్ని తాకకుండా ఒకవేళ ఖర్చు చేసినా ఒక లిమిటెడ్ అమౌంట్ వరకే ఖర్చు పెట్టుకునేందుకు అనుమతి ఇచ్చే విధంగా కఠినంగా చట్టం చేయాలని చెప్తున్నారు దేశ పౌరులు.